కీర్తన 91వ అధ్యాయము మొదటి రెండు వచనాలు. కీర్తన 91 మొదటి రెండు వచనాలు అందరము కలిసి చదువుకుందాం. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొనున్న దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. ఇది అద్భుతమైన కీర్తనగా మనం చూస్తాం. దేవుని ఆశ్రయించిన వారి జీవితాల్లో దేవుడు ఏ రీతిగా వారికి కాపుదలనిస్తున్నాడో చాలా విషయాలు మనకి ఈ అధ్యాయంలో కనబడతాయి. ఆ కిందికి వెళ్తే ఇంకా మనం చాలా విషయాలు అక్కడ మనకు కనబడితే ఆయన ఎలాగ తప్పిస్తాడు. 14, అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతనిని తప్పించెదను అనే మాటలు, ఇవన్నీ కూడా చాలాసార్లు మనం మాట్లాడుకున్నవే. ఏ తెగులు నీ గుడారము సమీపించదని. కాబట్టి ఈ కీర్తన అంతా కూడా ఎంతో మరి ఆయన యందు విశ్వాసముంచు వారికి దొరికే భద్రత, క్షేమము, కాపుదల ఇవన్నీ కనబడతాయి. సరే, మనం కిందున్న వచనాల్లోకి వెళ్ళము, కానీ ఇప్పుడు చదివినటువంటి మొదటి రెండు వచనాల్లో ఉన్న విషయాలు మనం తలపోసుకొని ప్రభును ఆరాధిద్దాం. ఇక్కడ మరి రెండు వచనాల్లో నాలుగు విషయాలు మనకు కనబడుతున్నాయి. లేదా దేవుని యొక్క వ్యక్తిత్వం గురించి నాలుగు రకాలుగా, లేదా మనకు నాలుగు పేర్లతో మనకు కనబడుతున్నాడు. ఏమిటి అంటే, ఒకటి మహోన్నతుడు, రెండోది సర్వశక్తిమంతుడు కదా, తర్వాత దేవుడు, నాలుగోది యెహోవా. ఈ రెండు వచనాల్లో నాలుగు పేర్లు మనకు కనబడుతుంది. మోస్ట్ హై, దాన్ని మహోన్నతుడు అనే పదం, దీన్ని ఇలియోన్ అంటారు. ఇలియోన్, మహోన్నతుడు, మోస్ట్ హై, అన్నిటికంటే అందరికంటే పైగా ఉన్నవాడు, ఎగ్జాల్టెడ్ వన్, హెచ్చింపబడ్డవాడు అని అర్థం, అందరికంటే పైన ఉన్నవాడు. ఈ నాలుగు పేర్లను దేవుణ్ణి ఇలాగా మనం పిలుస్తాము కదా, మహోన్నతుడుగాను, సర్వశక్తిమంతుడుగాను, దేవుడని, తర్వాత యెహోవా అని. ఆ నాలుగు పేర్లను ఇలాగ మనం అర్థం చేసుకోవచ్చు. ఒకటేమో మనకు పైన ఉన్నవాడుగా మనకు ఆ పేరు చెబుతుంటే, ఇంకోటేమో ఏది సర్వశక్తుడు, మన చుట్టూ ఉన్నవాడుగా మనకు జ్ఞాపకం చేస్తుంటే, దేవుడు అది మనతో ఉన్నవాడిగా జ్ఞాపకం చేస్తుంటే, చివరి ఆఖరిగా యెహోవా అది మనలో ఉన్నవాడిని చూపిస్తా ఉంది.
మనకు పైన, మన చుట్టూ, మనతో, మనలో, ఇలాగా నాలుగు మాటలుగా ఇవి చూడొచ్చు. ఒకటి ఏంటంటే ఎలియోన్ అంటారు, మోస్ట్ హై, మహోన్నతుడు. అది సర్వశక్తిమంతుడు అనే పదం మనకు కనబడుతుంది, దాన్ని ఎల్షడాయ్ అంటారు. మనకు తెలుసు, దేవుడు అబ్రహామునకు ఎల్షడాయిగా ప్రత్యక్షమైనట్లుగా మనం చూసాం. మూడోది వచ్చేసరికి దేవుడు, అది యావే అనే పదంలోంచి వచ్చింది. తర్వాత యెహోవా, ఎలోహీం అన్నట్లుగా, సారీ, యావే అంటే యెహోవాకు యావేగా మనం చూస్తాం. తర్వాత నా దేవుడు అనే దానికి ఎలోహీమ్గా మనం చూస్తామంట. సో మొట్టమొదటిగా మహోన్నతుడు మనకు పైగా ఉన్నవాడుగాను, సర్వశక్తివంతుడు మన చుట్టూ ఉన్నవాడుగాను, యెహోవా అది మనతో ఉన్నవాడుగాను, తర్వాత ఇంగ్లీష్లో ఉన్న దాని ప్రకారం నేను చెప్తున్నాను, నా దేవుడు ఇది మనలో ఉన్నవాడుగాను, ఇలాగా ఇవన్నీ కూడా మనకు కనబడతాయి. రెండు ఒకటి తర్వాత ఒకటి అలాగా చూసి దాన్ని బట్టి మనము దేవుని మహిమపరుద్దాం. మొట్టమొదటిగా ఆయన మహోన్నతుడు. ఇక్కడ మనకు దొరికిన భాగ్యం ఈ నాలుగంతల భద్రతగా మనం చూడొచ్చేది. మహోన్నతుని చాటున, చాటు అనే పదం ఉంది, అది రహస్యాన్ని చూపిస్తూ ఉంది. యాక్చువల్గా అది మూల పదం సీక్రెట్ అని అంటారు. ప్రభు మనల్ని అలాగ దాచాడు. మహోన్నతుని చాటున నివసించువాడే. ఒకప్పుడు అపవాది చాటున ఉన్నవారు. ఏదెను వనంలో అవ్వ ఆదాములు పాపం చేశాక చెట్టు చాటున అలా భయముతో సాతాను చాటున వెళ్ళిపోయాం బానిసత్వంతో. ఇక్కడ దేవుని చాటున లేదా మహోన్నతుని చాటునకు వచ్చాం కేవలం ప్రభువైన యేసుక్రీస్తు వారిని బట్టి. ఈనాడు నీవు నేను ఎవరి చాటునున్నాము అనే ధైర్యం మనకుందంటే అందరి మీద అధికారం, మహోన్నతుడు అంటే అందరి మీద ఆయన ఉన్నతమైన వాడు, ఆయనకు పైన ఇంకెవరు లేరు. వార్డు మెంబర్ ఉన్నాడు, ఆయనకు పైన ఎవరు ఉంటారు? సర్పంచ్ ఉంటాడు. సర్పంచ్ పైన ఎవరు ఉంటాడు? ఉంటారుగా, మండల ఎంపీ అంటారు వాళ్ళు, నాకు పెద్దగా తెలియదు వాళ్ళ గురించి. తర్వాత జెడ్పీటీసీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, తర్వాత అలాగే ఎమ్మెల్యేలు, ఎంపీలు, వాళ్ళకి పైన ఎవరు? ఇంకా మంత్రులు, వాళ్ళ పైన ఎవరు? సీఎంలు, వాళ్ళకి పైన ఎవరు? పిఎం. ఇలా చూసుకుంటూ పోతే ఎవరో ఒక పైన, వారికి ఒక పైన, వారి పైన ఇంకెవరో ఉన్నారు. కానీ మన దేవుని పైన ఎవ్వరూ లేరు. మన దేవుని పైన ఎవరూ లేరు. ఆయన అన్ని విషయాల్లో కూడా మహోన్నతుడు, అంతే, మహోన్నతుడు. ఆ పదం మనకెంతో ధైర్యాన్ని ఇవ్వాలి, మహోన్నతుడు.
రండి, మొట్టమొదటిగా దేవుడు తన్ను తాను అబ్రహామునకు మహోన్నతునిగా మెల్కీసెదెకు ద్వారా పరిచయం చేసుకున్నాడు. 12వ అధ్యాయంలో, సారీ, 14వ అధ్యాయం ఆదికాండంలో 18వ వచనం నుంచి చూస్తే,
మరియు షాలేము రాజైన మెల్కీసెదెకు.
ఇప్పుడు రిటర్న్ వచ్చాడు. ఎక్కడి నుంచి? ఆ సొదొమ గొమొర్రా రాజులను కూడా విడిపించాడు. ఎందును బట్టి? లోతు తన కుటుంబాన్ని బట్టి. సరే, ఏదో గిఫ్ట్ ఆఫర్ చేశాడు, రిజెక్ట్ చేశాడు. ఇప్పుడు మెల్కీసెదెకు ఎదుర్కొన్నాడు. షాలేము రాజుగా అక్కడ మనకు కనబడతాడు.
షాలేము రాజైన మెల్కీసెదెకు.
షాలేము రాజైన మెల్కీసెదెకు రొట్టెను, ద్రాక్ష రసమును తీసుకొని వచ్చెను.
ద్రాక్షరసమును తీసుకొని వచ్చెను. అతడు సర్వోన్నతుడగు దేవునికి యాజకుడు.
ఇక్కడ మనం చూస్తున్నాం, ఈ మెల్కీసెదెకు ఎవరు అంటే సర్వోన్నతుడైన దేవునికి యాజకుడు అనే మాట. అక్కడ మొట్టమొదటిగా దేవుని యొక్క ఇంకో నామాన్ని అబ్రహాముకు పరిచయం చేయబడింది. ఎవరు అంటే ఆయన సర్వోన్నతుడు, అందరికంటే ఉన్నతమైన వాడు. అబ్రహాముకు ఒక మంచి, ఏమంటాము, ప్రత్యక్షతను ఇచ్చాడు మెల్కీసెదెకు. ఏమిటంటే, ఇదిగో ఆయన మహోన్నతుడు, అందరికంటే ఉన్నతమైనవాడు. నీవు మెసొపొతామియాలో ఆరాధించిన, పూజించిన, లేదంటే ఆయా దేశాల్లో ఉన్నటువంటి వారందరికంటే ఉన్నతమైన వాడు అనేటువంటి విషయాన్ని అక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. ఇంకా ఈ మహోన్నతుడిని ఏం చేయాలి? కీర్తనలో చూడండి, 7:17లో ఈ మాట ఉంటుంది. 7వ అధ్యాయం 17వ వచనం.
యెహోవా న్యాయం విధించువాడని.
7:17.
న్యాయం విధించువాడని.
యెహోవా న్యాయం విధించువాడని.
ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. సర్వోన్నతుడైన యెహోవా నామమును కీర్తించెదను.
సర్వోన్నతమైన ఆయన నామాన్ని మనం ఏం చేయాలా? కీర్తించాలి. ఆయన మహోన్నతుడు, సర్వోన్నతుడు, మహోన్నతుడు. అంత మాత్రమే కాదు, ఎందుకు ఈ మాట జ్ఞాపకం చేసుకోవాలి అంటే, మనము చాలాసార్లు మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, ఇబ్బందులు, ఇరుకులను చూచి కలవరపడతాం. కానీ మహోన్నతుని దగ్గర నుంచి మనం చూడగలిగితే, ఏమండి, ఆ మహోన్నతుని దగ్గర నుంచి చూడగలిగితే అసలు ఈ సమస్యలేవి మనకు కనబడవు. ఆయన కోణంలోంచి చూడగలగాలి. ఆయన నా దేవుడు గొప్పవాడు కాబట్టి అక్కడి నుంచి మనం చూస్తున్నప్పుడు మన జీవితాల్లో ఎదుర్కొంటున్న పరిస్థితుల మీద మన దృష్టి నిలపము. ఆయన మహోన్నతుడై ఉన్నాడు కాబట్టి ఆయన మనం ఏం చేస్తాం? ఆరాధిస్తాం. ఈనాడు దేవుని గురించినటువంటి అవగాహన సరిగ్గా లేకపోవడాన్ని బట్టే చాలామంది వారు దేవుణ్ణి సరిగ్గా ఆరాధన చేయలేకపోతున్నారు. ఏవో సొనుగుతూ గొనుగుతూ ఏదో కష్టాల్లో ఉన్నానన్నట్టుగా ఆలోచన చేస్తారు. అదే సర్వోన్నతుడైన దేవుడు నా దేవుడు మహోన్నతుడు, అన్నిటికంటే ఉన్నతమైనటువంటి వాడు నా దేవుడు అని ఎవరైతే గ్రహింపు కలిగి ఉంటారో వారు అన్ని సమయాల్లో కూడా ప్రభుని ఏం చేస్తారు? ఆరాధించేటువంటి వారుగాను ప్రభువును మయంపరిచేవారుగా ఉంటారు. నెబుకద్నెజరు బబులోను రాజు ఈ మాట అంటాడు. చూడండి, దానియేలు గ్రంథం 4వ అధ్యాయము 34, 35 వచనాలు. ఇవన్నీ వారు అనుభూతితో చెప్తున్న మాటలే.
ఆ కాలం గడిచిన పిమ్మట
ఆ కాలము గడిచిన పిమ్మట
నెబుకద్నెజరును నేను మరలా మానవ బుద్ధి గలవాడనై
బుద్ధి వచ్చింది కదా, ప్రభు కొంతకాలము అరణ్యములో గడ్డి మేయడానికి అప్పచెప్పేశాడు, గర్వించాడు కాబట్టి. మొత్తానికి బుద్ధి వచ్చిన తర్వాత ఇప్పుడు చెప్తున్నాడు,
నా కళ్ళు ఆకాశం తట్టు ఎత్తి
నా కన్నులు ఆకాశం తట్టెత్తి
చిరంజీవియు సర్వోన్నతుడగు దేవునికి స్తోత్రం చేసి
ఇప్పుడు చేస్తున్నాడు. అంతకుముందు నేనే మహోన్నతుని అనుకుని విర్రవీగాడు, నా పవర్కి మించిన పవర్ ఎవరికి లేదనుకో, నేనే అన్ని దేశాలను శాసించేవాణ్ణి, బబులోను సామ్రాజ్యం ఎంత గొప్పగా ఉంది, ఇది నాది అన్నట్లుగా తను తాను మహోన్నతునిగా ఎంచుకున్నాడు. కానీ ఎప్పుడైతే దేవుడు అతనిని మరి కొంత శిక్ష కాలమునకు అప్పచెప్పాడు, 7 కాలములు ఆ మాట పైన 32లో మనకు కనబడింది. ఎప్పుడైతే అప్పచెప్పాడో తర్వాత బుద్ధి వచ్చింది. ఇప్పుడు అంటున్నాడు ఈ మాట, ఈ ఇజ్రాయేలు దేవుడైన యెహోవా ఆయన సర్వోన్నతుడు, ఆయన సదాకాలం ఉండేవాడు, ఆయన మహోన్నతుడు అని చెప్పి ఆయన స్తుతిస్తున్నాడు.
చిరంజీవియు
అదే అక్కడ మాట చూస్తున్నాం, దేవునికి స్తోత్రం చేసి ఘనపరిచి స్తుతించి ఆయన ఆధిపత్యము అది, ఆయన రాజ్యము తరతరములున్నాయి.
చిరకాలం వరకు
మహోన్నతుని యొక్క ఆధిపత్యము చిరకాలం ఉంటుంది. మన దేవుని యొక్క ఆధిపత్యం చిరకాలం ఉంది. ఆనాడు ఉంది, నేడు ఉంది, రేపు ఉంటుంది. ఈనాడు ఏవో కొన్ని శక్తులు మన మీద అధికారముగా లేదా అధికారం చలాయిస్తున్నట్లు కనబడవచ్చు. కాదు కాదు, వాటన్నిటి మీద మన దేవుడు అధికారం కలిగిన వాడు. అదే ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. ఒక అన్య రాజు ఈ మాట చెప్తున్నాడు. ఏమండి, ఆయన ఆధిపత్యము చిరకాలం ఉండిద్ది, ఆయన రాజ్యము తరతరము. ఆయన మహోన్నతుడు, ఆయన చాటునున్నాం మనం. ఎంత గొప్ప భాగ్యం. ఆయన ఆధిపత్యము చిరకాలం ఉండిద్ది, ఆయన యొక్క రాజ్యము తరతరములుంటాయి. ఆయన చిరంజీవి, సదాకాలం ఉండేవాడు, ఆయన సర్వోన్నతుడు. ఎంత గొప్ప మాట ఇవన్నీ. ఇది ఎరగాలి. ఇది ఎరిగితే కానీ మన ప్రభువుని ఆరాధించలేం. అందుకే యేసు ప్రభు వారిని ఉద్దేశిస్తూ కూడా లూకా సువార్త మొదటి అధ్యాయం 32వ వచనంలో ఈ మాట చూస్తాం.
ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును.
ఇక్కడ చూస్తున్నాం ఏమని?
ఆయన గొప్పవాడై
సర్వోన్నతుని కుమారుడు, సన్ ఆఫ్ మోస్ట్ హై, సర్వోన్నతుని కుమారుడిగా యేసు ప్రభు వారు ఇక్కడ మనకు కనబడుతున్నారు. సో మనం ఎవరి చాటునున్నాం? మనం ఎంతో ధన్యులం, సర్వోన్నతుని యొక్క చాటులో ఉన్నాం. ఆ సర్వోన్నతుడు అందరికంటే ఉన్నతమైనటువంటి వాడు, ఆయనకి మించిన వారు ఎవరునూ లేరు. ఆయన చిరకాలం ఉండేవాడు, లేదా ఆయన ఆధిపత్యము చిరకాలం ఉంటుంది, ఆయన యొక్క రాజ్యము తరతరములు ఉంటుంది. ఆయన చాటునున్నాం మనం. ఈనాడు మనుషులు ఒక 5 సంవత్సరాలు ఉండిపోయే రాజుల చాటుకొస్తారు, తర్వాత ఉంటాడో పోతాడో తెలియదు, ఎప్పటికైనా పోవాల్సిందే, చనిపోతాడు కదా. కానీ మనం ఎవరి చాటునున్నాము అంటే సర్వోన్నతుడు, ఆయనకు మించి ఉన్నతమైన వారు ఎవరునో లేరు అనే మాట. ఆయన చాటునున్నాం, ఆయన మన మీద ఉన్నాడు, నా మీద సర్వోన్నతుడు ఉన్నాడు అనే మాట మనకి ఎంతో ధైర్యాన్ని ఇచ్చింది. రెండోది, సర్వోన్నతుని చాటును నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు అని అర్థం. సర్వశక్తుడు ఎల్షడాయ్ అని అర్థం. సర్వశక్తుడు అంటే ఆయనకి అన్నిటి మీద అన్ని సమయాలలో శక్తి కలిగిన వాడు. ఇంకో మాటలో చెప్పాల్సి వస్తే ఆయన మనకు అన్ని విషయాల్లో చాలినవాడు, సఫిషియంట్ గాడ్, సరిపోయిన వాడు అని అర్థం ఎల్షడాయ్ అంటే.
కష్టాల్లో నీకు సరిపోయినవాడు, బాధలో నీకు సరిపోయినవాడు, కరువులో నీకు సరిపోయినవాడు, పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నా సరిపోయినవాడే, అనుకూలంగా ఉన్నా సరిపోయినవాడే. అది దాని ఉద్దేశం ఎల్షడాయ్ అనే మాటకు. ఆయన పోషించేవాడుగా ఇక్కడ మనకు కనబడుతున్నాడు. మహోన్నతుడిగా పైన ఉన్నాడు, సర్వోన్నతుడిగా మన చుట్టూ ఉన్నాడు, మనకి ఏది తక్కువ కాకుండా చూచుకునేటువంటి వాడుగా. అందుకే దేవుడు అబ్రహాముకు తన్ను తాను ఈ రీతిగా పరిచయం చేసుకున్నాడు కదా. 17వ అధ్యాయం ఆది కాండంలో ఈ మాట ఉంటుంది చూడండి. ఆది కాండం 17వ అధ్యాయం మొదటి వచనంలో.
అబ్రహాం 99 ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి గల దేవుడను.
చూడండి, నేను సర్వశక్తి గల దేవుడు. ఎప్పుడు ప్రత్యక్షమయ్యాడు? 99 ఏండ్లు. ఈయన శరీరంలో శక్తి కూడా మృతమైపోయింది, శారా గర్భము కూడా డ్రై అయిపోయింది, ఎండిపోయింది. అయినా ఇక్కడ ప్రభు తను తాను ఎలా పరిచయం చేసుకున్నాడు? సర్వశక్తి గల దేవుడు, నేను నీ చుట్టూ ఆవరించి ఉన్నాను, నీకు అది అసాధ్యం అవ్వచ్చు, కానీ నాకు సాధ్యం. అందుకే ఇక్కడ చాలా స్పష్టంగా ఆయన సర్వశక్తిమంతుడుగా, పౌలు చుట్టూ కూడా దేవుడు సర్వశక్తిమంతుడుగా ఉన్నాడు. ఆయన తన శరీరంలో ముళ్ళుతో బాధపడుతుంటే ఎంత అద్భుతంగా మనం చూస్తూ ఉన్నామో. సర్వశక్తుని ఆవరింపు ద్వారా ఎంత అద్భుతంగా తాను బలాన్ని పొందుకున్నాడు. అందుకే అన్నాడుగా, నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను అని చెప్పగలిగాడు కదా. ఎంత గొప్ప అనుభూతి. సర్వశక్తిమంతుడు మన చుట్టూ ఆవరించి ఉన్నాడు, మన జీవితాల్లో ఏది కొదువు కాకుండా చూసుకునేటువంటి వాడుగా. ఏమండి, అందుకే ఆ మాట మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఆయన నీడలో ఉంటే, ఆయన కింద ఉంటే ఏది తక్కువ కాకుండా. ఈ మాట చూడండి, ఎఫెసీ 3:20, ఎఫెసీ 3వ అధ్యాయము 20వ వచనం.
మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికంగా చేయ శక్తి గల దేవునికి.
సర్వశక్తిమంతుడు అంటే మనం అడిగిన దానికంటే తర్వాత మన ఊహకు కూడా అందదన్నమాట. మన ఊహకు కూడా అందనంతని దానికంటే కూడా అత్యధికముగా చేయ శక్తిమంతుడు. మన చుట్టూ ఉన్నవాడు సర్వశక్తిమంతుడు. ఆయన ఎంత శక్తిమంతుడు అంటే మనం అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికంగా చేసే శక్తిమంతుడు. నా పైన మహోన్నతుడున్నాడు, నా చుట్టూ సర్వశక్తుడున్నాడు, నేను ఆయన నీడలో ఆశ్రయిస్తున్నాను. మహోన్నతుని చాటునేమో దాక్కున్నాను, చుట్టూ ఆవరించి ఉన్న సర్వశక్తుని నీడలో ఏమో విశ్రమిస్తున్నాను. ఎంత గొప్ప అనుభూతి ఇది. తర్వాత ఏమన్నాడు మూడో మాటగా మనం చూస్తే,
నాకు ఆశ్రయము.
ఇంగ్లీష్లో మామూలుగా మనం చూస్తే మొట్టమొదటిగా నా దేవుడైన యెహోవాను గూర్చి నేను చెప్పుచున్నాను అన్నట్లుగా, లేదంటే నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను అనే పదం కనబడింది. ఇది కవనెంట్ కీపింగ్ గాడ్ అనాలి. ఏమంటే బట్ నిబంధనను స్థిరపరిచే దేవుడుగా యెహోవా, యావే, యావే ఎగ్జిస్టింగ్ వన్, ఉన్నవాడు, అనువాడు. సో ఈయన మనతో ఉన్నాడు. మనతో ఉన్న దేవుడు ఎవరు? ఉన్నవాడు, అనువాడు.
అనువాడు.
మోషేతో ప్రభు అలాగే పరిచయం చేసుకున్నాడు కదా. నిర్గమకాండం 3వ అధ్యాయం 14వ వచనం.
అందుకు దేవుడు, నేను ఉన్నవాడును అనువాడునై ఉన్నానని మోషేతో చెప్పెను.
చూడండి, ఇక్కడ ఆ మాట మనం చూస్తున్నాం. ఏంటది? నేను ఉన్నవాడును అనువాడు, విత్ అస్, యెహోవా యావే, ఆయన మనతో ఉన్నవాడు.
అనువాడు.
ఎప్పుడుంటాడు? మరణం వరకు ఆయన మనతో ఉండేవాడు. మరణాంతరము కూడా ఆయన మనతో ఉండేవాడు, మన భూమి మీద ఆయనతో బ్రతికితే. ఇక్కడ అదే మనం చూస్తూ ఉన్నది. తర్వాత కింద 15లో అంటాడు, 3:15లో ఏమని?
మరియు దేవుడు మోషేతో ఇట్లనెను, మీ పితరుల దేవుడైన యెహోవా, అనగా అబ్రహాం దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు నైన యెహోవా మీ యొద్దకు నన్ను పంపెనని నీవు ఇశ్రాయేలుతో చెప్పవలెనని నిరంతరము నా నామమును ఇదే.
అది నిరంతరము నా నామం ఇదే.
నా నామం తరతరము.
చూడండి, ఆయన నిరంతరం ఉండే దేవుడు, విత్ అస్, మనతో ఉండే దేవుడు. సర్వశక్తిమంతుడు మన చుట్టూ ఉన్నాడు, సర్వోన్నతుడు మన పైన ఉన్నాడు. యెహోవాగా ఆయన మనతో ఉన్నాడు. ప్రతి పరిస్థితుల్లో కూడా మనతో ఉండేటువంటి దేవుడు. వ్యక్తిగతంగా మనతో ఉన్నాడు, ఇలా గుంపుగా ఉన్నప్పుడు మనతో ఉన్నాడు. ఏమండి, ఎవరు విడిచిన ఆయన మనల్ని విడువని దేవుడుగా ఉన్నాడు. పగలు మేఘస్తంభంగా ఉన్నాడు, రాత్రి అగ్నిస్తంభంగా ఉంటాడు. మనం ఎక్కడికి వెళ్తే అక్కడ మనతో పాటు ఆయన ఉన్నాడు. సో ఎన్నడూ కూడా నేను ఒంటరిదాన్ని, ఒంటరివాణ్ణి అనేటువంటి వారముగా మనం ఉండకూడదు. ఆయన మనతో ఉన్నాడు. ఆయన కృప, ఆయన కనికరం మన మీద మెండుగా ఉంటుంది ఆయన మనతో ఉండడాన్ని బట్టి. ఇంకా ఇలాగ ఆలోచన చేయొచ్చు. యెషయా గ్రంథం 26వ అధ్యాయంకి వద్దాం. 4వ వచనంలో యెహోవాయే నిత్యాశ్రయ దుర్గం. చూడండి, ఆయన మనతో ఉన్నాడు, ఆయనే మన నిత్యాశ్రయ దుర్గం. యుగ యుగములు యెహోవాను నమ్ముకొనుడి. ఎందుకంటే ఆయన కవనెంట్ కీపింగ్ గాడ్గా నిబంధనను స్థిరపరిచే దేవుడు ఆయన, మనతో ఉన్నవాడు, నిబంధనను స్థిరపరిచే దేవుడు. సో ఆయననే మనం ఎన్నటెన్నటికి కూడా నమ్ముకొనదగిన వాడు. యుగ యుగములు యెహోవాను నమ్ముకోడు.
నమ్ముకున్నాడు.
ఆయన మనకు నిత్యాశ్రయ దుర్గముగా ఆయన మనతో ఉంటున్నాడు. మనం అంతకుముందు కూడా మాట్లాడుకున్నాం మలాకి 3:6, యెహోవానైనా నేను, అక్కడే ఆ మాట దానికి నిర్వచనం చెప్పేశాడు. యెహోవా అంటే మార్పు లేని వాడు అని అర్థం. మనతో ఉన్నవాడు యెహోవా మనతో ఉన్నాడు, ఆయన మార్పు లేనివాడు. మనమన్నా మారుతాము, కానీ ఆయన ఎన్నడూ మారలేదు. పరిస్థితులు మారిపోతున్నాయి, అన్నీ మారిపోతున్నాయి, కానీ ఆయన మాత్రము మారడు, ఎన్నడూ మారడు. అదే ఇక్కడ మనం చూస్తున్నాం. మహోన్నతుడుగా ఆయన మనకు మీదున్నాడు. ఆయన దేనికి వస్తా ఉన్నాడు? ఆయన చాటున దాక్కోవడానికి వచ్చాం. తర్వాత సర్వశక్తివంతుడు మన చుట్టూ ఉన్నాడు, మన అవసరతలు తీరుస్తూ ఆయన నీడలో సేదతీరుతున్నాం. మూడోదిగా యెహోవాగా ఆయన మనతో ఉన్నాడు కనుక మనం ఎంతో గొప్ప ధైర్యంతో ముందుకెళ్ళచ్చు. ఆయన మనతో ఉన్నాడు, ఆయన మారనివాడు. అదే మలాకి 3:6 ఇందాక మనం మాట్లాడుకుంది. యెహోవానైన నేను మార్పు లేని వాడను గనుకే యాకోబు వంశస్థులైన లేదా యాకోబు సంతతి వారైన మీరు లయము కాలేదు అనే మాట.
యాకోబు సంతతి వారైన మేము లయము కాలేదు.
సో ఆయన మనతో ఉండి మనకు ధైర్యాన్ని ఇస్తూ తన నమ్మకత్వాన్ని రుజువు చేసుకుంటూ మారని దేవుడిగా ఉన్నందుకు గాను ఆ మూడోదిగా ఆయన మనం స్తుతించాలి. నాలుగోది ఏంటి అంటే నా దేవుడు. ఇది ఎలోహీం అనే పదాన్ని చూపిస్తా ఉంది. ఆయన వ్యక్తిగతంగా సృష్టికర్తగా ఉంటూనే ఇప్పుడు మనలో వ్యక్తిగతంగా సహవాసం చేయడానికే మనలో ఆయన నివాసం చేస్తున్నట్లుగా కదా ఎలోహీం, మనలో ఉన్నటువంటి వాడు. అందుకే అక్కడ ఆ మాట మనం చూడొచ్చు. ఏమని? నా దేవుడని అన్నాడు కీర్తనకారుడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని.
దేవుడు.
నా దేవుడు పర్సనల్, ఇది నాలో ఉన్నాడు, నాలోనే ఆయన ఉన్నాడు అనే మాట, ఎలోహీం అనే మాట, దేవుడు అని. ఇది ఆది కాండం మొదటి అధ్యాయంలో మొదటి వచనం నుంచి ఈ మాట కనబడుతుంది. దేవుడు భూమి ఆకాశము, ఎలోహీం అంటే అదేం చూపిస్తుంది అంటే సృష్టికర్తను చూపిస్తా ఉంది. ఎలోహీం నాలో ఉన్నవాడు ఎవరు అంటే సృష్టికర్త, సృష్టిని సృజించినటువంటి జ్ఞానవంతుడు, సృష్టిని సృజించినటువంటి సార్వభౌముడు. ఏమండి ఇలాగా. సో ఇప్పుడు ఆ ఎలోహీం నాలో ఉన్నాడు, పర్సనల్ ఇంటిమెసీ, వ్యక్తిగతమైన సంబంధం. ఏమండి నాలో ఉన్నటువంటి వాడు ఎంతో గొప్పవాడు అనేటువంటి ఈ అనుభూతి మనం ఎరిగిన వారమై ఉండాలి. ఇలాగ చూడొచ్చు. ఇంకో మాట ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయం 9వ వచనం.
ద్వితీయోపదేశకాండము 7:9.
కాబట్టి నీ దేవుడైన యెహోవా తానే దేవుడనియు,
నీ దేవుడైన యెహోవా తానే దేవుడనియు,
తన్ను ప్రేమించి తన ఆజ్ఞలను అనుసరించి నడుచుకుని వారికి తన నిబంధన స్థిరపరచువాడును, 1000 తరముల వరకు కృపచూపువాడును,
1000 తరముల వరకు కృపచూపువాడును.
నమ్మదగిన దేవుడుననియు.
చూడండి, ఎలోహీం ఎవరు అంటే ఆయన నమ్మదగిన దేవుడు. నీలోనే ఉన్నాడు, నాలో ఉన్నాడు, మనతో ఉన్నాడు, మనలో ఉన్నాడు, మనల్ని విడిచి వెళ్ళేవాడు కాకుండా. సో ఇక్కడ నాలుగంతల అనుభవం, దీన్ని బట్టి మనం ప్రభువుని ఆరాధించాలి. అయ్యా, మహోన్నతుడిగా నీ చాటుకొచ్చే అనుభూతిని నాకు ఇచ్చావు, నాకు పైగా ఉన్నావు, సర్వోన్నతుడిగా నా చుట్టూ ఆవరించావు, నా జీవితంలో ఏదీ తక్కువ కాకుండా నన్ను చూసుకుంటున్నటువంటి ఎల్షడాయిగా నీవు ఉన్నావు. మూడోది వచ్చేసరికి యెహోవాగా, మార్పు లేని దేవుడుగా నాతో ఉన్నావు, నన్ను నడిపిస్తున్నావు. నాలుగోది వచ్చేసరికి నా దేవుడుగా, వ్యక్తిగతంగా ఎలోహీముగా నాలో ఉండి ఇదిగో నమ్మకమైనటువంటి రీతిలో నన్ను నీవు నడిపిస్తున్నావు, అందును బట్టి నీకు వందనాలని చెప్పి ప్రభుని ఆరాధించాలి. అందుకే ఆ మాటలు మరొకసారి చదువుదాం. మహోన్నతుని చాటున నివసించువాడే, సర్వశక్తుని నీడను విశ్రమించువాడు, ఆయనే నా ఆశ్రయం, నా కోట, నేను నమ్ముకొనున్న దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను.
సర్వశక్తుని విశ్రమించు ఆయనే దేవుడు.
సో ఈ నాలుగు మాటలను బట్టి ప్రభుని మనము ఆరాధిద్దాం. రండి, ప్రభుని స్తుతిద్దాం.